Hello friends, welcome to my channel Ammama gari Ruchulu by Swapna. Friends, ఈ వీడియోలో ఈరోజు స్వీట్ రెసిపీ వచ్చేసి Badusha రెసిపీ అండి. ఎంతో టేస్టీగా అలాగే ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఈ బాదుషాని మీరు ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం. చూశారు కదా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. మిక్సింగ్కి నేను ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేసుకున్నాను. ఇందులోకి ఒక పావు స్పూన్ దాకా వంట సోడాని యాడ్ చేసుకున్నాను. అలాగే నేను ఇందులోకి నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు వేడి చేసుకున్న డాల్డాని వేసుకున్నాను. మీరు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ఈ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. డాల్డా వేసుకోవటం వల్ల ఈ బాదుషాలు అనేవి సాఫ్ట్గా గుల్లగా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఉంటే మనం యాడ్ చేసుకున్న డాల్డా అనేది సరిపోతున్నట్టు. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని మనం చపాతీ పిండిలాగా చక్కగా కలుపుకోవాలి. మీరు కనుక ఈ టిప్స్ పాటిస్తూ ఈ రెసిపీని ట్రై చేస్తే పక్కాగా మీకు కూడా స్వీట్ షాప్స్లో లాగా Badusha అనేది రెడీ అవుతుంది. చూసారు కదా, కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ పిండిని కలుపుకున్నట్టుగా బాగా కలుపుకోవాలి. మనం పిండి అనేది సాఫ్ట్గా ఉంటేనే మన బాదుషాలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. పిండిని గట్టిగా కలుపుకోకూడదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం పిండిని సాఫ్ట్గా కలుపుకుంటేనే బాదుషాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా బాగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని మనం కలుపుకున్నాక చూసారు కదా, ఇలాగా సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా పిండిని కలుపుకొని మనం దీన్ని చక్కగా మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా పంచదారని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ముప్పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని చక్కగా పంచదారని కరిగించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఈక్వల్గా ఉంటే బాగుంటుంది కాబట్టి చిన్న చిన్న బాల్స్ అన్నీ సమానంగా ఉండేలాగా ఈ పిండి ముద్దను తీసుకోవాలి.
ఈ విధంగా చేతితోటి తీసుకునేలాగా రెండు చేతులతోటి ఇలాగా రౌండ్గా రో బాల్ లాగా చేసుకొని వీడియోను చూపిస్తున్నట్టుగా చక్కగా ఇలాగా సాఫ్ట్గా వచ్చేంత వరకు దీన్ని రెండు చేతులతో ఇలా చేసుకొని ఇప్పుడు కొంచెం ఇలాగా మన బొటన వేలుతో ప్రెస్ చేసుకొని ఇలాగా హోల్ లాగా పెట్టుకుంటే బాదుషాలు అనేవి ఇలాగా ప్రిపేర్ అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా పెట్టుకోవాలి. అలా ఎందుకు పెట్టుకుంటున్నామంటే మనకి ఈవెన్గా కుక్ అవ్వాలి కాబట్టి అలాగా చిన్న హోల్ లాగా పెట్టుకుంటున్నాం. ఇలాగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దలన్నిటినీ చక్కగా ఇలాగ బాదుషాలాగా వీటిని రెడీ చేసుకొని మనం ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా అన్నిటినీ ప్రిపేర్ చేసి ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పంచదార పాకం కూడా చక్కగా పంచదార కరుగుతుంది. మనకి పంచదార అనేది పాకం అవసరం లేదండి. గులాబ్ జామ్ కన్నా కొంచెం కొంచెం పాకం కొంచెం దగ్గరికి వస్తే సరిపోతుంది. ఇందులోకి నేను రెండు యాలక్కాయలు దంచుకొని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బాదుషాల్ని ఇందులో వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంట అనేది మీడియంగా ఉంటే ఈ బాదుషాలు అనేవి ఈవెన్గా కుక్ అవుతాయి. లేదంటే లోపల కుక్ అవ్వకుండా పైన మాత్రమే క్రిస్పీగా ఉంటాయి, లోపల పిండి పిండిగా ఉంటాయి. కాబట్టి చక్కగా ఈ బాదుషాలన్నింటినీ ఇలాగా ఆయిల్లో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం పంచదార పాకం అనేది రెడీ అయిపోయింది. షుగర్ సిరప్ అనేది పాకం అవసరం లేదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని తీసి మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఇలాగ చేతులకు అంటుకుంటున్నట్టుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పంచదార పాకాన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మన బాదుషాలు అనేవి రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఇలాగ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కూడా చక్కగా రెండు వైపులా టర్న్ చేసుకుంటా చక్కగా ఫ్రై చేసుకున్నాను బాదుషాలని. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పంచదార పాకంలోకి వీటిని యాడ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ కూడా క్లిక్ చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఇప్పుడు ఈ బాదుషాలను చక్కగా ఈ పంచదార పాకంలోకి చక్కగా నానేంత వరకు పట్టేలాగా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఈ పాకంలో ఉంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చక్కగా పాకం అంతా పీల్చుకున్న ఈ బాదుషాలు వీటిని ఇప్పుడు మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమే.
చాలా ఈజీ అండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో ఈ రెసిపీని నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే మీకు ఏదైనా రెసిపీ కావాలంటే నాకు పెట్టండి, నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. చూసారు కదా, ఎంతో ఎమ్మీగా టేస్టీగా ఉండే బాదుషాలు రెడీ అయిపోయినాయి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే బాదుషాలు మీరు ఈ విధంగా ట్రై చేసుకోవాలంటే ఈ వీడియోని ఒకసారి చూసి చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అలాగే ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి.
Thank you for watching my video.